Welcome to Manju's world. అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో కుక్కర్లో చాలా సింపుల్గా మసాలా నూనె వంకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ఈ మసాలా వంకాయ కూర చేయడం అయితే చాలా తేలిక, అలాగే మనం కుక్కర్లోనే ఈజీగా చేసేయచ్చు. ఇక రుచి అంటారా, వేడి వేడి అన్నంలోకి కానీ అలాగే సంగటికి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. మధ్యాహ్నం లంచ్కి చేసుకున్నారంటే ఇక నైట్లో ఎలాగూ చాలామంది చపాతీ చేసుకుంటారు. ఆ చపాతీకి అయితే మంచి కాంబినేషను ఈ మసాలా పెట్టిన నూనె వంకాయ కూర అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను అరచిప్ప పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక టమాటో, అలాగే మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నవి, ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, పెద్ద నిమ్మపండు సైజులో చింతపండు, కాస్త కొత్తిమీర రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలు, అలాగే ఆనియన్ను, వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త వాటర్ పోసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు టమాటో, అలాగే చింతపండు, కొత్తిమీర వేసుకొని బాగా మెత్తగా నీళ్లు పోస్తూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కాస్త మెత్తగా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు పొడి, ఒకటిన్నర స్పూన్ దాకా కారప్పొడి, ఒక్క స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. వాటితో పాటు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరమైతే కాస్త వాటర్ వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, చాలా మెత్తగా గ్రైండ్ అయింది కదా. గ్రైండ్ అయిన మసాలాని ఒక పక్కకు పెట్టేసి కూరకు సరిపడా వంకాయలు తీసుకోవాలి. నేనైతే దాదాపు ఒక హాఫ్ కేజీ దాకా తీసుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఒక్కొక్క వంకాయ తీసుకుని తొడిమెలు తుంచేసి పైవైపు సగానికి అలాగే కింది వైపు సగానికి నేను చూపించే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయల్ని ఇందాక వాటర్లో సాల్ట్ వేసి ఉంచాం కదా, ఆ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వంకాయ తీసుకుంటున్నాను. అది చూడండి, పై వైపే నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నాను. ఎలా మనకిష్టమైతే అలా కట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఇష్టమైతే గనక పైన తొడిమెలు అంటే కాడలు అలాగే ఉంచి వంకాయలు కట్ చేసుకోవచ్చు. నేనైతే ప్రతి ఒక్కదానికి తొడిమెలు తీసే కట్ చేశాను. తర్వాత అన్నీ సాల్ట్ వాటర్లో వేశాక ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని నీళ్లు బాగా పూర్తిగా విదిలిచ్చేసి మసాలా తీసుకొని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. మసాలా ఎక్కువ బయట రాకుండా చూసుకొని సరిపోయే విధంగా ప్రతి ఒక్క వంకాయకి స్టఫ్ చేసుకోవాలన్నమాట.
ముళ్ళు వంకాయతో గనక ఈ నూనె వంకాయ కూర చేశారంటే కూర మరింత రుచిగా ఉంటుంది. నూనె వంకాయ కూరలోనే ఇంకో రకం వంకాయ కూర కూడా నేను చేసి వీడియో అప్లోడ్ చేసి పెట్టాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చూడొచ్చు. వంకాయ చుట్టూ ఉన్న మసాలాని తీయకుండా అలానే చేశామంటే వంకాయలు వేయించేటప్పుడు మసాలా మొత్తం మాడిపోతుంది. కాబట్టి మనము క్లీన్గా వంకాయ చుట్టూ మసాలా తీసేయాలి. స్టఫింగ్ చేసుకున్న వంకాయల్ని ఒక ప్లేట్లో ఉంచుకొని మిగిలిన మసాలాని కూడా ఒక పక్కకు ఉంచుకుందాం. నేను పెద్ద ఉల్లిపాయ తీసుకుంటున్నాను కాబట్టి అందులో సగమే తీసుకుంటున్నాను. మీకు చిన్న ఉల్లిపాయ కానీ ఉంటే అది తీసుకొని సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నూనె వంకాయ కూర చేసేకి అన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ కాస్త హీట్ అయ్యాక అందులో ఒక ఆరు నుంచి ఏడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కాస్త హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూన్ దాకా మిరియాలు, అలాగే హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. అది కాస్త చిటపటలాడాక ఇందాక కట్ చేసుకున్న ఆనియన్, అలాగే ఒక రెండు రెమ్మల పచ్చికరివేపాకు వేసుకొని ఆనియన్ కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇవన్నీ బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపేటప్పుడు స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో అలానే కాసేపు మగ్గనిస్తూ ఉండాలన్నమాట. ఇలా వంకాయలు మగ్గేటప్పుడు కాస్త కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వంకాయలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వంకాయలన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఇందాక మసాలా పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అన్నిటినీ ఇందులోనే వేసుకొని వంకాయల మొత్తానికి మసాలా అయ్యే విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపేటప్పుడు అడుగు పట్టకుండా చూస్తూ కలపాలన్నమాట. అంతేకాకుండా ఆయిల్ కూడా కాస్త సపరేట్ అయ్యే వరకు వేయించితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కాస్త ఆయిల్ చుట్టూ కనిపిస్తుంది కదా. మీకు ఇంకా ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ మసాలా వేయించేటప్పుడు ఉప్పు కారం కూడా ఒకసారి సరిచూసుకోండి. ఒకవేళ ఏదైనా చాలకపోతే వేసుకోవచ్చు. మసాలా అంతా పూర్తిగా వేగిపోయి వంకాయలు కాస్త మగ్గింది. ఇలాంటప్పుడు కూర మనకు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి ఇందులో నీళ్లు పోసుకొని కుక్కర్ చుట్టూ ఉన్నదాన్ని పూర్తిగా తీసేసి మూత పెట్టి ఒకే ఒక విజిల్కి ఆఫ్ చేసేయాలన్నమాట. ఇక నేనైతే ఒక విజిల్కి ఆఫ్ చేసేసాను. కుక్కరు పూర్తిగా ప్రెషర్ అంతా తగ్గిపోయాక మూత తీసి చూపిస్తున్నాను అనమాట. ఇక మూత తీసిన వెంటనే గుమగుమలాడే వాసనతో నోరూరించే నూనె వంకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో అయితే ఈ కూర ఎప్పుడు చేసినా కానీ మధ్యాహ్నం పూట వేడి వేడి అన్నంలోకి పెట్టుకుంటాం. అలాగే రాత్రిపూట అయితే చపాతీ తప్పకుండా చేసుకుంటాం. ఇక మా పిల్లలైతే నూనె వంకాయ అంటేనే ఇక ఆ నైట్కి చపాతీ అని ఫిక్స్ అయిపోతారనమాట. ఈ మసాలా నూనె వంకాయ కూరకి చపాతీ మంచి కాంబినేషన్ అని ఒకసారి చేసుకొని తింటే మీరే అంటారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.